మనము చెప్పుకున్నాము. ఒకటి, పేతురు ఏం చేయబడ్డాడంట? పేతురు విశ్వాసంలో నుంచి సందేహించాడు. రెండవది, డంబముగా ప్రవర్తిస్తూ వచ్చాడు. మూడవది, ఆయన నిద్రపోతూ వచ్చాడు. ప్రభు ఏమన్నాడు? ఒక్క గడి అయినా కూడా మేల్కొని ఉండలేరా అన్నాడు. అయితే పేతురులో మరి ఉన్నటువంటి పేతురు ఆ యొక్క విశ్వాసం నుంచి తప్పిపోవటానికి గల నాలుగో కారణం చూస్తే యోహాను సువార్తలో చూస్తామండి. యోహాను సువార్త 18వ అధ్యాయము 10వ వచనం, 18:10 కూడా చదువుకుంటాము. 18వ అధ్యాయము 10వ వచనం చదువుకుంటాం. యోహాను సువార్త చదవండి. 18వ అధ్యాయము 10వ వచనంలో ఏం రాయబడుతూ వస్తున్నదంటే, సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దాన్ని దూసి ప్రధాన యాజకుని మరి దాసుని కొట్టి అతని చెవి నరికినాడు. కాబట్టి పేతురు మరి ఏం చేస్తూ వచ్చాడని చూస్తే, పేతురు మరి పతనానికి నాలుగవ కారణముగా మనం చూస్తున్నటువంటిది ఏంటంటే, ఆయన ఆ యొక్క ప్రధాన యాజకుని ఏం చేశాడంట? కొట్టాడన్నమాట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దగ్గరకు వచ్చినప్పుడు ఆ ప్రధాన యాజకుని సీమోను పేతురుని వద్ద కత్తి ఉండినందున ఏం చేసి వచ్చాడంట? ఆ పేతురు వద్ద కత్తి ఉండటం మూలకంగా అతడు దాన్ని దూసి ఆ యొక్క ప్రధాన యాజకుడి యొక్క చెవిని అతను నరికినాడు. అతను చేసినటువంటి పొరపాటు కాబట్టి నరికి అక్కడ ఏం చేయబడుతుంది? చెవి నరకడం మూలకంగా అతను మరి తన యొక్క పతనానికి తను మరి కారకుడుగా కనపడుతూ వచ్చినాడు. కాబట్టి నీ నా జీవితంలో మనం ఏ విషయాల్లో మనం తొందరపాటు కలిగి ఉంటున్నామో, కాబట్టి ఏ విషయాల్లో మనం కొట్టరాంది కొడుతున్నామో కదా, మందకాంది మనం ఏం చేస్తున్నామో మనల్ని మనం పరిశీలించుకోవాలి. కాబట్టి మరి వాక్యము మరి బలలో పాలు పంపులు పొందే ముందు లూకా సువార్త 22వ అధ్యాయము 50 వచనం కూడా చదువుకుంటాం. 22వ అధ్యాయము 50 వచనం కూడా చూస్తే ఇక్కడ కూడా మనకి ఆ సంభవం కనిపిస్తూ ఉంటుంది. లూకా సువార్తలో చూడండి, 22 అధ్యాయము 50 వాక్యంలో ఏం రాయబడుతున్నదంటే, కాబట్టి అంతలో వారిలో ఒకడు ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని కుడి చెవి ఏం చేశాడంట? అతను కుడి చెవిని తెగ నరికినటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి తొందరపాటు మరి ఎంతో హింసకు దారి చేసినటువంటి వాడిగా పేతురు ఉంటున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో దేవుడు మనకు అప్పగించిన పని మనం చేయాలి, కానీ మనం కాని పని మనం చేసినప్పుడు మనం తప్పిపోయేటువంటి వారిగా, మనం పతనానికి మరి వెళ్ళిపోయేటువంటి వారిగా మనం ఉంటాం. కాబట్టి ఐదవ కారణం చూస్తాము. ఐదవ కారణంగా లూకా సువార్తలోనే 22వ అధ్యాయము 54 వచనం చూస్తాం. 22:54 వచనం కూడా గమనిస్తే, కాబట్టి వారు ఆయనను పట్టి ఈడ్చుకొని పోయి ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకొని పోయిరి. పేతురు దూరముగా వారి వెనక ఏం చేస్తాడంట? వచ్చు. కాబట్టి పేతురు మరి ప్రభువుని మరి పట్టుకుని వారు ఆయనను పట్టి ఈడ్చుకొని మరి పోయి ప్రధాన యాజకుని ఇంటిలోకి తీసుకుపోయినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ యొక్క ఇస్కరియోతు యూదా పట్టించినప్పుడు మరి ఆయన ఆ యొక్క దేవాలయంలో అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ చూసి యేసు తను పట్టుకొని వచ్చిన ప్రధాన యాజకులతోనూ దేవాలయపు అధిపతులతోనూ పెద్దలతోనూ మీరు బందిపోటు దొంగల మీదికి వచ్చినట్లు కత్తులతోనూ గుదియలతోనూ బయలుదేరి వచ్చితిరా? నేను అనుదినము కూడా మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు. అయితే ఇది మీ గడియు అంధకార సంబంధమైన అధికారమును ఆయన. కాబట్టి నీ నా జీవితంలో అంధకార సంబంధమైనటువంటి అధికారం ఒకవేళ మనలో పనిచేస్తుందేమో కనుక మనల్ని మనం పరిశీలించుకోవాలి. కాబట్టి ఈ 4, 5 తలంపులు చూస్తే దూరం నుండి వెంబడించుతూ వచ్చాడు. కాబట్టి ఫాలో ఆఫ్టర్ ఆఫ్, కాబట్టి ఫాలో అవుతాడు దూరం నుండి, అంటే దగ్గరుంటే నేను కూడా మరి ఆయన యొక్క శిష్యునని నన్ను కూడా మరి బంధించి నన్ను కూడా సిలువేస్తారనుకున్నాడేమో పేతురు. అయితే పేతురు ఏం చేస్తూ వచ్చాడు? దూరం నుండి వెంబడిస్తున్నారు. కాబట్టి నీవు కూడా దేవుని సన్నిధికి దూరం నుండి వెంబడిస్తున్నావా? నాకు కాదులే వేరే వాళ్ళకలే అని అనుకుంటున్నావా? దూరం నుండి వెంబడిస్తూ వచ్చినప్పుడు నీవే పతనానికి దారి తీసేటువంటి వాడిగా ఉంటావు. కాబట్టి నీవు నేను కూడా దేవుని శిష్యులమని మనం చెప్పుకున్నప్పుడు దేవునితో మన శ్రమ పడటానికి కూడా ఇష్టపడాలి. కాబట్టి పేతురు అట్లా ఇష్టపడలేదు. ఇష్టపడకుండా దూరం నుండి చూస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వారందరూ కూడా మరి పట్టుకొని తీసుకెళ్ళినప్పుడు 22వ అధ్యాయం 54 వచనంలో చెప్తున్నాడు కదా, పేతురు దూరం నుండి వారి వెనక ఏం చేస్తున్నాడంట? వచ్చుచున్నాడు. దూరం నుండి వస్తున్నాడంట. దగ్గరకుంటే ఈయన కూడా వాళ్ళ శిష్యుడు అనుకుని మరి ఇతను కూడా బంధించి ఇతను కూడా మరి హింసిస్తారు అనుకుని భయపడి ఉంటాడు. కాబట్టి నీ నా జీవితంలో మనం కూడా ఒకవేళ ఎలాంటి విశ్వాసులు ఉన్నామేమో మనల్ని మనం పరిశీలించుకోవాలి. బల్లలో పాలు పంపులు పొందటం అంటే ఆషామాషా కాదండి. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తమును సాదృశ్యం ఉన్నటువంటి ద్రాక్షారసము, ఆయన యొక్క శరీరము సాదృశ్యం ఉన్నటువంటి ఆ యొక్క రొట్టెలో పాలు పంపులు పొందాలంటే మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి, శుభ్రపరచుకోవాలి ఏ రోజుకు ఆ రోజు. కాబట్టి నీ నా జీవితంలో అవన్నీ కూడా అలాగుంచుకుని దూరం నుంచి చూద్దాంలే, వాళ్ళు పాలు పొందుతున్నారు, వాళ్ళు చేయెత్తారు కానీ నేను కూడా చేయెత్తుతా, ఏం పోయింది కొంత ప్రసాదం తీసుకుందాం అనుకుంటున్నావేమో. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, ఆయన పేతురు దూరమునే వారిని వెంబడిస్తూ వచ్చాడు. కాబట్టి ఒకవేళ నీలో కూడా ఇలాంటి స్వభావం ఉండి దూరం నుంచి నేను కూడా ప్రార్థనకి వెళ్ళి వెళ్దాం లేకపోతే లేదనుకుంటున్నావేమో, ప్రియ సహోదర సహోదరి, నీ మటికి నీవు, నా మటికి నేను, మన అంతరాత్మను మన మనస్సాక్షిని మనం కాపాడుకోవాలి. దేవుడు ఇందాక చదివాం కదా, హృదయ రహస్యములు ఎరిగిన వాడే మనం చదివాం. కాబట్టి నీ నా జీవితంలో ఒకవేళ పేతురు పతనానికి 7 మెట్లు ఏ విధంగా ఉన్నావో కనుక నీ యొక్క పతనానికి కూడా మరి నీవు కూడా ఒకవేళ దేవుణ్ణి మరి దూరం నుండి వెంబడిస్తున్నావో, దగ్గర నుండి వెంబడిస్తున్నావో, దేవుని హత్తుకుని ఉంటున్నావో, నిన్ను నీవు పరిశీలించుకో. నన్ను నేను పరిశీలించుకోవాలి. కాబట్టి ఎవరో వచ్చి మనం పరిశీలిస్తే, విమర్శిస్తే మనం అంత మాత్రం కూడా ఇష్టపడం. కనుక మరి ఒక మాట చూస్తాము, పేతురులో ఉన్నటువంటి 22వ అధ్యాయంలోనే 55వ వచనం కూడా చదువుకుంటే అక్కడ ఏమున్నది? అంతటా కొందరు నడుముంగిట మంట వేసి చుట్టూ చుట్టూ కూర్చుండినప్పుడు పేతురును వారి మధ్యన కూడా కూర్చున్నాడు. కాబట్టి పేతురు ఏం చేస్తున్నాడు? వారి మధ్య కూర్చుంటూ వచ్చి, కాబట్టి ఇతను ఎలా ఉన్నాడంటే నిర్హేతుకముగా కూర్చున్నాడు, అక్కడ కూర్చున్నటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి నీ నా జీవితంలో మనం ఎక్కడ కూర్చుంటున్నామో కదా. కాబట్టి ఆ యోహాను సువార్తలో ఉంటుంది మొదటి అధ్యాయంలో. కాబట్టి పేకాట ఆడేవాళ్ళు అప్పుడు నువ్వు కూర్చుంటే నిన్ను కూడా పేకాట ఆడేవాళ్ళు అనుకుంటారు కదా. తాగుబోతులు అప్పుడు కూర్చుంటే నిన్ను కూడా తాగుబోతులు అనుకుంటారు. కాబట్టి నీవు ఎక్కడ కూర్చుంటున్నావో నిన్ను నీవు పరిశీలన చేసుకో. కాబట్టి పేతురు యొక్క పతనానికి మరి మా మెట్లు చూసినప్పుడు నీ నా జీవితంలో మనం కూడా ఎక్కడ కూర్చుంటున్నాం? 55 వచనంలో చూస్తే అంతటా కొందరు మరి ఎక్కడ ఉంటున్నారంట, నడు ముంగిట మంట వేసి చుట్టూ కూర్చుండినప్పుడు పేతురు కూడా వారి మధ్య కూర్చున్నాడంటే ఎంత విచారము, ఎంత దౌర్భాగ్యం కదా. కాబట్టి ఒకవేళ నీవు కూడా నిర్హేతుకంగా నాకు కాదులే దేవుడు, ఆయన కాదులే, ఆయన పోతే పోయాడులే, నా మటుకి నేను రక్షించబడ్డా, నా మటుకి నేను తప్పించుకున్నాను అనుకుంటున్నావేమో. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, నీవు ఎలాంటి స్థలాల్లో కూర్చుంటున్నావో నిన్ను నీవు పరిశీలించుకొని పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క బలలో మనం పాలు పంపులు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఒక మాట కూడా చూస్తే 7వ పేతురు పతనానికి చూసినప్పుడు ఇదే లూకా సువార్తలోనే 22వ అధ్యాయము 57 నుంచి చదువుతాం. 57 నుంచి 62 వరకు కూడా చదువుతాం. 57వ వచనం నుంచి 62వ వచనం కూడా చదివితే అక్కడ అందుకు పేతురు అమ్మి నేను అతని నెరుగనను, మరి కొంతసేపటికి మరి ఒకడు అతన్ని చూచి నీవును వారిలో ఒకడివా అని పేతురు ఓయి నేనా, కాబట్టి నేను కాననెను.
అమ్మాయి ఎరుగను. మరి కొంతసేపటికి మరి కాదు.
కాబట్టి ఇంచుమించు ఒక గడి అయిన తరువాత మరి ఒకడు వచ్చి ఏమంటున్నాడు, నిజముగా వీడు వీడును అతనితో కూడా ఉండును, వీడు గలిలీయుడని దృఢముగా చెప్పాడు. కాబట్టి రెండో వాడు కూడా వచ్చి వీడు పేతురుని చూసి ఇతను కూడా ఆయనతో ఉన్నటువంటి వాడే అంటున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో మనం ఎరగనని చెబుతున్నావేమో కదా. కాబట్టి మనల్ని మనం పరిశీలన, ప్రభువుని ఎరగనని మరి బొంకుతున్నావేమో కదా. నీ నా జీవితంలో ఎలాంటి స్వభావంతో ఉంటూ నువ్వు బలలో పాలు పంపులు పొందితే నీకు నాకేమాత్రం కూడా క్షేమం లేదు ప్రియా సహోదరుడా సహోదరి. కాబట్టి మన మీద ఆచారంగా అలవాటుగా చేయవేయటం కాదు, కానీ మనల్ని మనం పరిశీలించుకోవాలి. మన యొక్క క్రైస్తవ భక్తి ఏ విధంగా ఉన్నది, మన యొక్క ప్రార్థనా జీవితం ఏ విధంగా ఉన్నది మనం పరిశీలించుకోవాలి. కాబట్టి ఒక తల్లి ప్రార్థన చేసినప్పుడు తన కుమారుడు రక్షించబడ్డాడు. ఒక తల్లి ఎప్పుడు కూడా ప్రార్థన చేసేదంట. ఆ తన పని అంతా, ఇంటి పని అంతా కూడా ముగించుకుని వాళ్ళు చెప్పినటువంటి సాక్ష్యము విన్నప్పుడు నిజంగా తన ప్రార్థన అయిపోయినాక చక్కగా పిల్లలందరూ పంపించేసి తను చక్కగా తలుపు వేసుకుని ప్రార్థన చేసుకునేదంట, కాసేపు బైబుల్ చదువుకునేదంట. తన ప్రార్థన మూలకంగానే ఈనాడు వాళ్ళ కుమారుడు ఈరోజు కారులో తిరుగుతున్నాడు. వారికి ఉండటానికి సరైన ఇల్లు కూడా లేదు. ఇది నిజ సంఘటన అనమాట. కాడు నీ నా జీవితంలో మనం ఏదో వచ్చిందిలే అని మనం అనుకోకూడదు. కానీ ప్రియ సహోదరుడు సహోదరి, మనల్ని మనం పరిశీలించుకుందాం. విశ్వాస యాత్రా జీవితంలో మనం మనం పరిశీలించుకో. అందుకు పేతురు పోయి నీవు చెప్పినది నాకు తెలియదు అన్నాడు. అక్కడ 60 వచనం, అందుకు పేతురు పోయి నీవు చెప్పినది నాకు తెలియదు. అతడు ఇంకా కూడా మాట్లాడుచుండగా వెంటనే ఏం చేసిందంట? కోడి కూసిందంట. వెంటనే ఏం జరిగింది అక్కడ? వెంటనే అక్కడ ఏం జరిగింది? అక్కడ వెంటనే కూడా కోడి కూసింది. ఏమాత్రం కూడా లేటు లేదు. 60 వచనంలో చూస్తున్నాం. కాబట్టి అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగునన్ను అందువని ప్రభు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని కాబట్టి వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చాడు.
వెలుపల పోయి సంతాపపడి ఏడ్చెను.
కాబట్టి ఎలాంటి పరిస్థితి తెచ్చుకుంటున్నావా? సంతాపపడి ఏడుస్తున్నావా? దేవుడు నాకు తెలియదులే, నేను కాదులే అనుకుంటున్నావేమో. ప్రియ సహోదర సహోదరి, ఈ మాటలు ప్రభు నీకు నాకు కూడా అందిస్తున్నారు. బలలో పాలు పంపులు పొందే ముందు నీవు నేను కూడా పరిశీలించుకోవాలి. కాబట్టి అందుకు పేతురు పోయి నీవు చెప్పినది నాకు తెలియదనను. అతడు ఇంకా కూడా మాట్లాడుచుండగా ఏం జరిగిందంట? వెంటనే కోడి కూసిందంట. అతడు చెబుతున్నాడు, ప్రభు ఎవరు నాకు తెలియదు, ఆయన నేను ఎరగను అని చెప్పుండొచ్చు. అయితే వెంటనే ఏం జరిగింది అక్కడ? వెంటనే కోడి కూసినట్టుగా అక్కడ రాయబడుతున్నది. అక్కడ కూసిన చదవండి.
అతడు 21 వచనం, అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూశాడు. ప్రభు ఏం చేస్తాడు? 61 వచనంలో అప్పుడు ప్రభు ఏం చేస్తాడనట, ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు ఏమంటున్నాడు? నేను కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగునందు అని ప్రభు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకో. అప్పుడు జ్ఞాపకం వచ్చింది పేతురుకు. అప్పుడు దా జ్ఞాపకం రాలా. ఆడాడు కూర్చుంటున్నాడు, సెలమెంట్లు కాగుతున్నాడు కదా, వద్దనుకున్న ఆయనకి మరి కత్తి దోస్తా ఉన్నాడు, నిర్హేతుకంగా ఉంటున్నాడు, ప్రభు ఎవరు నన్ను ఎరగనంటున్నాడు. అయితే ప్రభు చూసినప్పుడు అతడు అంటున్నాడు, ఆ యొక్క మాటలు మన గమనాన్ని తీసుకొచ్చినప్పుడు, కాబట్టి వెలుపలకు పోయి ఏం చేశాడంట? సంతాపపడి ఏడ్చినని రాయి. కాబట్టి నేను ఆ జీవితంలో తర్వాత ఎలపలో పోయి ఏడ్చిన సంతాపపడిన ప్రయోజనం లేదు. ప్రియ సహోదరుడా సహోదరి, నీవు ఉంటే వెచ్చగా ఉండు, లేకపోతే చల్లగానే ఉండు, నులివెచ్చగా ఉండమాక. ఉంటే లోకంలో ఉండు, ఉంటే దేవుళ్ళో ఉండు. సగం దేవుడు సగం లోకము కదా. అట్లా ఉంటే నువ్వే నష్టపోతావు. కాబట్టి ఉమ్మి వేస్తాడు అన్నమాట. కాబట్టి నేను నా జీవితంలో మనం పరిశీలించుకో, వాళ్ళు ఎవరు ఉంటున్నారులే, వాళ్ళకలాగా నేనుంటాను, నీ వాళ్ళకలాగా నేనుంటాను అనుకుంటే నీ అంతరాత్మను నీవే, నీ ఆత్మను నీవే, నీ ఆత్మకు దోషారోపణ చేసుకుంటా ఉన్నావు. కాబట్టి నీ ఆత్మకు నీవే ఉత్తరవాదివి, ఎవరు ఉత్తరవాదిగా ఉండరు. కాబట్టి మనం పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాము. అటు విధంగా ప్రభు బలలో యోగ్యమైన రీతిలో మనం పాలు పంపులు పొందుదాం. మనల్ని మనం పరిశీలించుకుందాం. ఇప్పుడు బల్లారాధన మన ముందున్నది కనుక బల్లలో మన యోగ్యమైన రీతిలో మనల్ని మనం పరిశీలించుకుందాం. పేతురులో పతనానికి 7 మెట్లు కనిపిస్తున్న పేతురు సందేహించినాడు, డంబముగా ప్రవర్తించినాడు, మూడవదిగా నిద్రించినాడు, నాలుగవదిగా చూసినప్పుడు ఆ యొక్క సిపాయ ప్రధాన యాజకుని యొక్క చెవిని నరికినటువంటి వాడుకున్నాడు. ఐదవదిగా చూస్తే దూరం నుండి ప్రభువుని వెంబడించినటువంటి వాడుకున్నాడు. ఆరోదిగా చూస్తే అతను నిర్హేతుకంగా అక్కడ ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా వారి మధ్య అతను చలిమంట కాగుతుని కూర్చున్నటువంటి వాడుకున్నాడు. ఏడోదిగా చూస్తే ప్రభువుని ఎరగనని బొంకాడు చివరికి. కాబట్టి నీవు కూడా ఎలాంటి లక్షణాలు నీలో కూడా ఉన్నవేమో, నాలో ఉన్నవేమో, ఒకవేళ మనల్ని మనం పరిశీలించుకుందాం. ఎవరో వచ్చి మనం పరిశీలించవసరం లేదు, పరీక్షించవసరం లేదు. మన హృదయం మన యందు దోషారోపణ చేయని యెడల మనం యథార్థమైనటువంటి హృదయంతో బలలో యోగ్యముగా పాలు పంపులు పొందుదాం.